పక్కింటి అమ్మాయి అనేటప్పటికీ మనము ఎవరైనా కానీ మనకు అలా గుర్తుండిపోతుంది. అలాంటి పక్కింటి అమ్మాయి కుశాలిని మనతో పాటు ఉన్నారు. చాలా మూవీస్లో కూడా హీరోయిన్గా, ఆర్టిస్ట్గా. అసలు అలా భయపెట్టడం ఏంటి? ఏంటది అసలు ఏం జరుగుతుంది?
సినిమా చూసారు కదా మీరే.
హలో వాట్సాప్ అనేటప్పటికి హలో నాకు పెళ్ళయింది. సో సినిమా వరకు అయితే ఓకే, మరి రియల్ లైఫ్లో కూడా మ్యారేజ్ అయిపోయిందా?
యాహ్! అయిపోయింది.
సో ఎక్కడి నుంచి సినీ జర్నీ అనేది స్టార్ట్ అయింది అసలు?
సో, టిక్ టాక్స్ చూసి చాలా మంది అప్రోచ్ అయ్యారు.
అంటే అందరికీ బాగా నచ్చిన సీన్ ఏదైనా ఉందంటే మేము మహేష్ బాబు ఫ్యాన్స్ వెళ్తాయి. నిజంగా ఇంతకు రియల్ లైఫ్లో ఎవరు ఫ్యాన్ ఇంతకు?
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్.
సో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి, ప్రస్తుతానికి ఏం చేస్తున్నావు విరాజీ తర్వాత?
గేమ్ చేంజర్ అయితే చేశాను ఆల్రెడీ.
అమ్మ బాబోయ్, మెగా పవర్ స్టార్తో స్క్రీన్ షేర్ చేసుకోవడం
చాలా కూల్ పర్సన్ అండి అతనైతే. అక్కడ కూడా అంతే, నాకు ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ లాగా ఇలా చేయు, ఇలా చేయు.
కాస్త ఏమన్నా సర్ప్రైజెస్ కానీ దీనికి?
డీ గ్లామ్ రోలే. అంతకు మించి చెప్పలేను. But de glam role.
Hi guys, welcome to iDream Media. పక్కింటి అమ్మాయి అనేటప్పటికీ మనము ఎవరైనా కానీ మనకు అలా గుర్తుండిపోతుంటుంది. అలాంటి పక్కింటి అమ్మాయి కుశాలిని మనతో పాటు ఉన్నారు. చాలా మూవీస్లో కూడా హీరోయిన్గా, ఆర్టిస్ట్గా ఇలా మనందరినీ ఎంతగానో గిలింతలు పెట్టేసిన అమ్మాయి ఇక్కడ చలాకీ అమ్మాయి రెడీగా ఉంది. సో మనం తనతో డిస్కస్ చేసేద్దాం. హాయ్, హలో కుశాలిని, ఎలా ఉన్నావు?
హాయ్. బాగున్నాను. మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. సో మొత్తానికైతే మంచి ఇంజూర్ అయిన హ్యాండ్తో కూడా అలా వచ్చేసావు. So first of all congratulations, Viraaji అయితే రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ అయిపోయింది.
Thank
అందరినీ ఒక థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్లో కూడా పడేస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎలా అనిపిస్తుంది ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. అనుకున్న దానికన్నా డబుల్ టైమ్స్ ఎక్కువగా వచ్చింది రిజల్ట్ అయితే. So, I am so happy for that.
అసలు అలా భయపెట్టడం ఏంటి? ఏంటది అసలు ఏం జరుగుతుంది?
సినిమా చూసారు కదా మీరే, మీకు అర్థమై ఉంటది కదా!
అండ్ సినిమా రిలీజ్ కంటే ముందు రిలీజ్ చేసిన స్నీక్ పీక్లో అది మాత్రం నిజంగా హలో వాట్సాప్ అనేటప్పటికి హలో నాకు పెళ్ళయింది, అది మాత్రం మంచి వైరల్ అయిపోయింది.
అంతే కదా! బయట ఎవరైనా మనల్ని మళ్ళీ పేరు అడిగితే లైన్ ఏస్తున్నారు అనుకుంటారు కదా అమ్మాయిలు. సో, వెంటనే వచ్చే ఆన్సర్ మ్యారీడ్ అయితే మ్యారీడ్ లేదా కమిటెడ్ అయితే కమిటెడ్ అంటారు కదా! సో, అలా.
సో సినిమా వరకు అయితే ఓకే, మరి రియల్ లైఫ్లో కూడా మ్యారేజ్ అయిపోయిందా?
యాహ్! అయిపోయింది.
నిజంగా అయిపోయిందా? My God, ఎంతమంది హార్ట్ బ్రేక్ చేసేసావు తెలుసా?
బ్రేక్.
Okay, it was unexpected, nice. And me proper కానీ, సో ఎక్కడి నుంచి సినీ జర్నీ అనేది స్టార్ట్ అయింది అసలు?
నాది ప్రాపర్ వైజాగ్ నేటివ్. సో, నేను బేసికల్‌గా డిగ్రీ స్టూడెంట్‌ని.
సో స్టార్టింగ్ అంటే నాకు ఇండస్ట్రీలోకి రావాలని కానీ, it side రావాలనే థాట్ కానీ ఏం లేకుండే అనమాట.
ఓకే.
సో ఫ్రీ టైంలో టిక్ టాక్స్ చేసుకునేదాన్ని, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. సో టిక్ టాక్స్ చేస్తున్నప్పుడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్, యాక్చువల్గా ముందు కూడా చాలా ఆఫర్స్ వచ్చాయి, కానీ నేను అప్పుడు రిప్లైస్ ఇవ్వలేదు అనమాట వాళ్ళకి ఇన్స్టాలో. సో టిక్ టాక్స్ చూసి చాలామంది అప్రోచ్ అయ్యారు. అలానే అసిస్టెంట్ డైరెక్టర్ ఒక అతను ఉమామహేశ్వర రూపస్యాకి కాంటాక్ట్ అయ్యారు నన్ను.
ఓకే.
సో అక్కడ జస్ట్ ఎవరెవరు వస్తున్నారో చూద్దామని వెళ్ళి <laughs> సెలెక్ట్ అయిపోయి వచ్చేసా.
అంటే యాక్ట్ చేయాలని కానీ అసలు ఇంట్రెస్ట్
ఏమీ లేదు, జస్ట్ చూడ్డానికి వెళ్ళా అంతే. ఎవరెవరు వస్తున్నారు ఫొటోస్ దిగొద్దాం చూసొద్దామని వెళ్ళా. ఫస్ట్ నేనే వెళ్ళా. వెళ్ళేసరికి మొత్తం ఖాళీగా ఉంది, కేఫ్లో పెట్టారు ఆడిషన్స్, ఖాళీగా ఉంది.
ఓకే.
ఫస్ట్ పర్సన్ నేనే వెళ్ళి అక్కడ నోట్ చేసుకున్నారు వాళ్ళు, నేమ్ అడిగి నోట్ చేసుకున్నారు. ఆడిషన్ అన్నారు, 500 మెంబర్స్ వచ్చారు.
ఓకే.
దాంట్లో 250 ఫిల్టర్, దాంట్లో 50 ఫిల్టర్, దాంట్లో లాస్ట్కి నేను ఒక్కదాన్నే అనమాట.
ఒక్క ఓకే.
వైజాగ్ నుంచి ఇద్దరే అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు, నేను అండ్ ఇంకొకటి హీరోకి మదర్, చిన్నప్పుడు మదర్ రోల్కి ఒక అమ్మాయి సెలెక్ట్ అయింది. మేమిద్దరమే సెలెక్ట్ అయ్యామన్నమాట. సెలెక్ట్ అయిపోయాం, అంతా బాగానే ఉంది అనుకుంటే ఇంట్లో ఒప్పుకోలేదు.
మరి ఎలా చేసావు దాన్ని, ఎలా ఓవర్కమ్ చేసావు?
మా ప్రొడ్యూసర్ ఇంకా డైరెక్టరే ఒప్పించుకున్నారు వెళ్ళి ఇంట్లో కూడా ఒప్పించుకొని, ఇంకా అప్పుడు అరకులో వర్క్షాప్ చేసి అండ్ then Umamaheswara రూపస్య చేసా.
యూజువలీ ఏంటంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ ఇలా నార్మల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ సినిమాల్లోకి వెళ్తున్నాము అని అంటే అది మెయిన్గా ఆడపిల్లల్ని అస్సలు పంపారు. ఆ రిస్ట్రిక్షన్స్ కానీ, అరే ఎందుకు అవసరమా ఇట్లా అని చెప్పేసి కొన్ని అపోహలు అనేది ఉంటాయి.
యా, అవును.
సో రియాలిటీలోకి వచ్చేటప్పటికి your acting and you are doing a very successful, మీకు ఎలా అనిపించింది? అంటే వాళ్ళు అనుకున్న అపోహలకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుందా లేకపోతే వేరేలా ఉందా?
గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. అది ఇండస్ట్రీలోనే కాదు, ఏ ప్రొఫెషన్లోనైనా ఉంటుంది. సో ఇది ఎందుకంటే కనిపిస్తుంది కదా బయటకి, అందరికీ కనిపిస్తుంది, స్క్రీనింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రైవేట్ లైఫ్ అనేది ఉండదు, ప్రతిదీ పబ్లికే ఉంటుంది. సో దానివల్ల మనకు అనిపిస్తుంది. కానీ రెండు ఉంటాయి. నేను అవి ఫేస్ చేశాను, మంచి కూడా చూశాను. సో నా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా బాగా మంచిగానే జరిగాయి అన్నమాట. ప్రాపర్ టీమ్, ఎక్కడ కూడా నేను ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవ్వలే ఎక్కడ కూడా, నాకు అనిపించలేదు అట్లా.
ఓకే.
అలా అనిపిస్తే నేను అసలు ప్రాజెక్ట్ చేయను. సో అలా.
అండ్ బిఫోర్ ఉమామహేశ్వర ఉగ్రరూపస్య ఆ చేసే టైంలో డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు వచ్చి ఒప్పించారు అని చెప్పేసి అని అన్నారు. కానీ మిమ్మల్ని పంపించేటప్పుడు మీ పేరెంట్స్ పర్సనల్గా చెప్పింటారు కదా, అరే నాన్న జాగ్రత్త ఇది సంథింగ్ అని చెప్పేసి, మెయిన్గా ఏం చెప్పి పంపించారు మీకు ఇప్పుడు గుర్తుండిందా ఏమన్నా?
అప్పుడు లైక్ అరకు వాళ్ళు వచ్చి కార్లో డ్రాప్ చేసి వెళ్ళిపోయారు వర్క్షాప్కి. So first time mummy first time అనమాట. నేను ఎప్పుడు హాస్టల్లో ఉండింది లేదు, ఎప్పుడు లేదు అట్లా హాస్టల్స్లో ఉండి అట్లా, ఎప్పుడు ఇంట్లోనే. సో డ్యాడీ అయితే ఒకటే మాట, నమ్మి ఎళ్తున్నాం జాగ్రత్త, హెల్త్ జాగ్రత్త ఫస్ట్, నాకు హెల్త్ బాగోదు.
ఓకే.
సో, హెల్త్ జాగ్రత్త అని చెప్పి ఎళ్లారు అంతే. బట్ they have confidence, అంటే ఎక్కడికెళ్ళినా ఒక్కదాన్నే వెళ్ళిపోతా అనమాట. మన అంటే ఇబ్బంది పడి ఏదో అమ్మాయి ఆ టైప్ ఉండను. ఫుల్ రెబెల్ రెబెల్ ఉంటాను నేను బయట.
అమ్మ బాబోయ్, చూడ్డానికే అమ్మాయి సుకుమారంగా కనిపిస్తుంది కానీ అలా మాత్రం కాదు, ఇక్కడ ఆటో బాంబు అని చెప్పేసి చెప్తున్నావు. ఓకే. అండ్ మీ ఫస్ట్ మూవీలోనే సో నరేష్ గారు, సుహాస్ గారు ఇలా మంచి మంచి లెజెండ్స్తో కానీ మంచి హీరోస్ యాక్ట్ చేసే ఛాన్స్ అని వచ్చింది. How do you felt act చేస్తున్న టైంలో?
యాక్ట్ చేస్తున్న టైంలో వాళ్ళు అంత పాపులర్, అంత ఫేమ్ ఉన్న వాళ్ళైనా సరే ఆ సెట్‌లో అసలు ఎవరు అలా అనిపియలేదు. అంటే కొంచెం యాటిట్యూడ్ ఇవన్నీ కనిపిస్తుంటాయి కదా! అవేం లేవు. చాలా ఫ్రెండ్లీగా, నేను అదే ఫస్ట్ టైం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నాకు ఏదో ఒక లెసన్ చెప్పేవాళ్ళనమాట. లైక్ ఇట్లా యాక్ట్ చేయాలి, కెమెరాని ఇలా ఫేస్ చేయాలి, ఇలా ప్రతి ఒక్కళ్ళు అలానే చెప్పారు. సుహాస్ అలా చెప్పారు. సత్యదేవ్ గారు అలానే, అందరూ everyone are like that. First time కాబట్టి నరేష్ గారితో యాక్ట్ చేసినప్పుడు కొంచెం టెన్షన్ పడిపోయి ఇలా జరిగిన రోజులు కూడా ఉన్నాయి. బట్ డైరెక్టర్ కానీ, నరేష్ గారు కానీ అందరూ సపోర్ట్ చేశారు. అట్లా కాదు నువ్వు భయపడకు, ఇంట్లో ఉన్నట్టే చెయ్యి అని అట్లా.
కానీ ఆ మూవీలో నాకు అంటే అందరికీ బాగా నచ్చిన సీన్ ఏదైనా ఉందంటే, మేము మహేష్ బాబు ఫ్యాన్స్ తెలుసా, మీరు ఎన్టీఆర్ ఫ్యాన్సా అని చెప్పి వచ్చే సీను.
<laughs> అవును. ఆ! అవును.
నిజంగా ఇంతకు రియల్ లైఫ్లో ఎవరు ఫ్యాన్ ఇంతకు?
నేను పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్. <laughs> తగ్గేదేలే.
అస్సలు అసలు మన అల్లు అర్జున్ గారి డైలాగ్తో అసలు అది రెండు యాక్షనా?
అది కూడా ఆయన మేనరిజం అది.
ఓకే. అండ్ ఆ తర్వాత సో ఛాన్సెస్ అనేది కూడా మీరు మీ అంతకు మీరు వెతుక్కుంటే వచ్చాయా, లేకపోతే చూసి ఆటోమేటిక్గా వచ్చేసాయా?
దాని తర్వాత నేను 1 ఇయర్ బ్రేక్ తీసుకున్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్‌లోనే ఇదయింది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఇండస్ట్రీలో కంటే రాక్షస కావ్యంతో వచ్చాననమాట.
ఓకే.
దానికి లీడ్‌గా అనుకోలేదు నేను కూడా. వాళ్ళకి ఫ్రెష్ ఫేస్ కావాలి అని చెప్పి చూసారు. అలా నన్ను కాంటాక్ట్ అయితే ఇంకా ఆడిషన్, అక్కడ కూడా ఆడిషన్ ఇచ్చాను. నాకు తెలిసి నేను 3 ఆడిషన్స్ ఇచ్చుంటాను అంతే.
ఓకే.
అది ఫన్ రాక్షస కావ్యంకి ఒకటి, విరాజీకి ఒకటి, ఉమామహేశ్వరాకి ఒకటి, అంతే. మిగతా దేనికి ఇవ్వలేదు. ఆడిషన్స్ అనేది నాకు నచ్చదు బేసిక్గా.
<laughs> సో అలా అయితే మీ సినీ ప్రస్థానం అనేది ముందుకు వెళ్తూ ఉంది.
సో నేను ఎప్పుడు ఇవ్వలేదు.
సో ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి, ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు విరాజీ తర్వాత
విరాజీ తర్వాత అంటే ఒక కన్నడ ఫిలిం చేస్తున్నాను.
As a heroine?
లీడ్గానే.
Okay.
Lead and అంతఃకరణ అని ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాను. సో ఇంకా కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. గేమ్ చేంజర్ అయితే చేశాను ఆల్రెడీ, అది రిలీజ్కి ఉంది.
మన శంకర్ గారు అండ్ ram Charan గారు.
శంకర్ గారిది. యా,
వావ్, అందులో ఇంతకు ఏ క్యారెక్టర్ ఏంటి? కాస్త ఏమన్నా సర్ప్రైజెస్ కానీ దీనికి?
డీ గ్లామ్ రోలే, అంతకు మించి చెప్పలేను, బట్ డీ గ్లామ్ రోల్.
పర్లేదు, ఏదైనా కొంచెం లీడ్ ఇచ్చినా మేము తీసేసుకుంటాం అన్నమాట.
అందుకే చెప్పాను కదా డీ గ్లామ్ రోల్ అని.
D glamour role.
D glam role.
Okay. మొత్తానికి హ్యాపీగా చూపిస్తారా లేకపోతే సాడ్గా ఏమన్నా?
రెండు ఉంటాయి, రెండు ఉంటాయి. బట్ మంచి క్యారెక్టర్, మంచి పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్.
స్కోప్ అయితే చాలా ఉన్నింది నాకు.
సో అందులో ఖచ్చితంగా ఏదో చేంజర్ మాత్రం మీకు లైఫ్లో ఉండబోతుంది.
యాహ్!
అండ్ శంకర్ గారి డైరెక్షన్లో చాలా తక్కువ మందికి మాత్రమే అలాంటి అవకాశం అనేది వస్తుంది.
యాహ్!
ఆయనతో వర్క్ చేయడం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా కూల్ పర్సన్ అండి అతనైతే. అక్కడ కూడా అంతే, నాకు ప్రతిదీ స్పూన్ ఫీడింగ్ లాగా ఇలా చేయు, ఇలా చేయు అలా చెప్పేవారు. డైరెక్ట్‌గా అతనే వచ్చి చెప్పేవారు. బేసిక్‌గా అసిస్టెంట్ డైరెక్టర్స్, అసోసియేట్స్‌ని పంపించి హ్యాండిల్ చేయమని చెప్తారు ఇలాంటివి. బట్ అతనే డైరెక్ట్‌గా వచ్చి ఇలా చేయండి, ఇలా చేయండి అని. మొత్తం అమృత్సర్‌లో అయింది షూట్ అంతా నాది.
ఓకే.
సో 15 డేస్ వరకు చేశాను అక్కడ. మంచి రోల్, చాలా బాగుంటది. అతనైతే లిటరలీ నన్నే కాదు సెట్‌లో ఉన్న అందరినీ కూడా చాలా బాగా చెప్పేవారనమాట. అతనికి ఎలా కావాలో అలా చేపించుకుంటారు అతను.
ఓకే.
మనం ఎలా అయినా వెళ్ళనీయండి, అతను షేప్ చేసుకుంటారు మనల్ని అలా.
ఓకే. సెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత you feel comfortable and everything.
అంతే.
And Ram Charan గారితో యాక్ట్ చేయడం కానీ, సో ram Charan గారితో కాంబినేషన్ సీన్స్ ఏమైనా ఉన్నాయా?
యాహ్! యాహ్! ఉన్నాయి.
So how do you felt mega power స్టార్తో screen share చేసుకోవడం? It was not an a small thing.
Yes.
So how do you felt?
Firstly దానికైతే లిటరల్లీ నేను నా ప్లెజర్ అనే చెప్పుకుంటా దానికి. Literally I feel very good అనమాట. అంటే లైక్ అతని దగ్గర నుంచి ఒక పాజిటివిటీ వస్తది బేసిక్‌గా ram Charan గారి దగ్గర నుంచి. He is very calm, అక్కడే ఉండి ఆ స్మైల్ చేస్తారు. నీట్ అంటే చాలా డిగ్నిఫైడ్ పర్సన్‌గా కనిపిస్తారు. సో I feel good. అంటే అతనితో వర్క్ చేయడం కూడా I felt very good.
It was nice. And మిగతా ఎవరన్నా మరి kiara advani గారు కానీ వీళ్ళతో ఎవరితో?
Yeah! తనతో కూడా ఉన్నాయి నాకు సీన్స్, ఆమెతో కూడా. She is good. కానీ అంత ఎక్కువ సీన్స్ తనతో లేదు. సో మిగతా అంతా అయితే
సో ఈ విశేషాలన్నీ వింటూ ఉంటే ఏదో పెద్ద రోలే గట్టిగా పట్టినట్టే అనిపిస్తుంది అనమాట. It was nice really.
hopefully.
So ఏంటంటే సినిమాస్ అంటేనే ఇంట్రెస్ట్ లేదు, ఏదో సరదాగా వెళ్ళి అలాంటి అమ్మాయి now doing in an game changer and it's very nice అనమాట.
yeah! యాహ్!
సో ఇంకా మీ ఫేవరెట్ డైరెక్టర్?
డైరెక్టర్ అంటే నేను ప్రతి సినిమాలు అంటే అన్ని సినిమాలు చూస్తాను ఆల్మోస్ట్. ఏది బాగుంటే అదే అన్నట్టు. సో అంతే. మనం నేను అలా ఇలా అనేది చెప్పను.
అలా ఏం లేదనమాట.
కాన్సెప్ట్ బాగుంది అంటే ప్రైజ్ చేస్తాను. అన్ని సినిమాలు చూస్తాను. యాహ్!
ఓకే.
ఫేవరెట్ డైరెక్టర్ అంటూ ఏం లేదు. కానీ శేఖర్ కమ్ముల గారితో వర్క్ చేయాలనేది అయితే ఉండింది.
ఏమో game changer తర్వాత వస్తుందేమో, వచ్చేస్తుందేమో, వస్తుంది ఖచ్చితంగా.
రావచ్చేమో. Thank you.
And Viraaji మూవీలో ఆ స్నీక్ పీక్ దాని గురించి కూడా మనం మాట్లాడుకున్నాము.
అవును.
అందులో మాట్లాడుకునేటప్పుడు హే డూడ్ అనేటప్పుడు నా మ్యారేజ్ అయింది అని, అది సొంత అంటే మీ లైఫ్లో జరిగిన దాని గురించే డైరెక్టర్ గారు అలా పెట్టేశారా లేకపోతే యూజువల్గా వచ్చిందా?
అవును. యాక్చువల్‌గా విరాజీలో నాది మొత్తం క్రేజీ క్యారెక్టర్ ఉంటదనమాట. Like I'm a stand up comedian. I'm a stand up comedian Veda.
సో ఫుల్ క్రేజీ క్యారెక్టర్ ఉంటదన్నమాట. సో సినిమా చూసుంటే మీకే అర్థమై ఉంటది కదా!
ఎస్. ఎస్.
యాహ్!
క్రేజీ క్రేజీగా ఉంటుంది.
యాహ్!
అండ్ ఇంతకు రియల్ లైఫ్లో కూడా మ్యారేజ్ అయిందని అన్నారు కదా, సో ఏమన్నా దాని గురించి ఏమన్నా
యాహ్! దాని గురించి నేనేం చెప్పను. Personal life personal, professional professional.
ఏం చెప్పారు? Okay. So both are doing very good.
Everything is going good.
Yeah. And so ఇండస్ట్రీలో కింద వచ్చి it's been some years, 5-6 years.
Yeah!
And కానీ ఇన్ని సంవత్సరాలు అయినా కానీ మీకు ఎక్కడైనా కానీ ఇబ్బంది పడిన సిచ్యువేషన్ కానీ ఎక్కడైనా వచ్చి అనిపించిందా?
ఇబ్బంది పడ్డం అంటే ఉన్నాయి సిట్యుయేషన్స్. లైక్ పిలుస్తారు. అంటే వాళ్ళెవరు అని నేను మెన్షన్ చేయలేను.
Yeah, okay.
But పిలుస్తారు ఆడిషన్ ఉంది అని, లేదంటే రోల్ ఫిక్స్ అయిపోయింది, రేపటి నుంచే షూట్ లేదా 1 వీక్‌లో షూట్ అంటారు. వెళ్ళిన తర్వాత ఏదో ఒక లిటిగేషన్ పెడతారు. మళ్ళీ దాని నుంచి నేను మళ్ళీ మిస్‌లీడ్ అవ్వడం, మళ్ళీ వద్దు అనుకోని మళ్ళీ వచ్చేయడం. ఇట్లాంటివి చాలా జరిగాయి. నేను ఓటీటీస్ కానీ, నాకు లీడ్‌గా వచ్చిన సినిమాస్ కానీ చాలా వరకు నేను అలానే వద్దనుకున్నా. నాకు నచ్చలేదనమాట. బేసిక్‌గా నేను చేసే రోల్స్ అన్ని మీరు చూస్తే ఎక్కడా కూడా నాది నెగెటివ్‌గా అనిపిదు.
రైట్.
I mean negative అంటే I have my limits. So నేను దాంట్లోనే చేస్తాను అనమాట.
ఓకే. ఇబ్బందులు ఫేస్ చేశారు కానీ So దాని నుంచి కూడా మరి you overcome that.
Yeah! Yes. As I said good ఉంటది, బ్యాడ్ ఉంటది. సో నేను గుడ్ వే చూస్ చేసుకొని అటు సైడ్ వెళ్తున్నా అంతే.
నైస్.
<chuckles> యాహ్!
చాలామంది కూడా ఇలా మీలాగనే గుడ్ అండ్ బ్యాడ్ని డిఫరెన్షియేట్ చేసుకొని వెళ్ళారంటే చాలా బాగుంటుంది.
యెస్.
అండ్ మీరు ఒకసారి చేసిన ఆ క్యారెక్టర్స్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తే అన్నీ ఏంటంటే డీగ్లామర్ రోల్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును.
ఈవెన్ రాక్షస కావ్యంలో కూడా scratch, So very small స్లమ్లో ఉన్న రోల్ నుంచి చేశారు.
yes.
అండ్ ఆల్సో మరి ఉమామహేశ్వర ఉగ్రరూపస్యలో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆ టైప్లో.
యెస్.
ఇలా క్యారెక్టర్స్ ఎందుకు మీకు ఈ టైప్ ఆఫ్ దానిలోనే ఎందుకు వస్తుంది? అండ్ గేమ్ చేంజర్లో కూడా సేమ్ ఆ టైప్ ఆఫ్ క్యారెక్టరే అని అన్నారు, ఎందుకు అలాగా అసలు?
యాహ్! అంటే గ్లామరస్‌గా నేను సెట్ అయితానో లేదో అనేది నాకు ఎప్పుడు నేను చూసుకోలేదు. సో నా ఫస్ట్ మూవీ ఉమామహేశ్వరకి నేను డీగ్లామే చేశా కాబట్టి నేను ఆ లుక్‌లో ఎలా ఉంటానో, నాకు పర్ఫార్మెన్స్ స్కోప్ ఎంతవరకు ఉంటది అనేది దాన్ని బట్టి నాకు అర్థమవుతది. సో నేను ఇప్పటిదాకా నాకు చేసిన డీగ్లామ్స్ అన్నీ కూడా పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్స్ అనమాట. గేమ్ చేంజర్ వరకు కూడా అన్నీ నావి అంతే. విరాజీలో మాత్రమే నేను కొంచెం గ్లామర్‌గా కనిపించానని అనుకుంటున్నాను. బట్ అది కూడా వర్కౌట్ అయింది. మేబీ నెక్స్ట్ నుంచి అది అలా కూడా చేస్తానేమో.
ఎస్. కాకపోతే ఏంటంటే ఒక్కసారిగా డీ గ్లామర్లో చూసిన తర్వాత ఒకసారి ట్రెండీ లుక్లో చూసేటప్పటికి సో ఈ అమ్మాయా కాదా నాకైతే ఒక్క నిమిషం నాకు అలా డౌట్ వచ్చింది.
యెస్.
అందరికి చాలా మందికి కూడా అలా అనిపించింది అనమాట.
యాహ్! <chuckles> యాక్చువల్‌గా నన్ను మూవీలో చూసి బయట చూస్తే నన్ను గుర్తుపట్టరు. జనరల్‌గా ఇన్ని సినిమాలు చేసినందుకు ఎక్కడో దగ్గర కొంచెం ఫెమిలియర్ ఫేస్ అనిపించాలి కదా! నేను అలా ఉండననమాట. ఎవరికీ నేను గుర్తురాను.
అంటే డీ గ్లామ్‌లో చూసి, ఇక్కడ చూసి మేకప్‌లో ఒకలా ఉంటా, మేకప్ లేకుండా ఒకలా ఉంటా.
రైట్.
సో, ఎవరికీ నేను తెలీదనమాట యూజువల్‌గా. బట్ నాకది చాలా పాజిటివ్‌గా అనిపిస్తది. లైక్ ప్లస్ అవుతది నాకు.
ప్లస్ అని ఎలా అనుకుంటారు?
ఎందుకంటే ఎవరు నన్ను గుర్తుపట్టరు. జనరల్‌గా వాళ్ళకి ఎలా అనిపించిందనేది సినిమాకి థియేటర్‌కెళ్తాం. ఇప్పుడు నేను యాక్ట్ చేసిన సినిమానే వెళ్తే, డీ గ్లామ్ చేసిందయితే వాళ్ళు నన్ను గుర్తుపట్టరు.
ఓకే.
సో, వాళ్ళ ఎక్స్‌ప్రెషన్స్ మనకి ఒరిజినల్ ఎక్స్‌ప్రెషన్స్ కనిపిస్తాయి. అదే ఇప్పుడు నేను ఎళ్ళానంటే నేను ఉన్నానని తెలిసి ఒకలా రియాక్ట్ అవ్వడం అట్లా ఉంటది కదా! సో, అలా కాకుండా ఎలా ఉంది అనేది తెలుస్తది.
యా,
ఒరిజినాలిటీ తెలుస్తదని.
మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మన విరాజీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎలా ఉన్నా గుర్తుపట్టేస్తారు అనమాట.
<laughs>
గేమ్ ఛేంజర్ తర్వాత ఇంకా ఎక్కువైపోతుంది.
ఇంకా
అండ్ ప్రసన్నవదనం అని చెప్పేసి మన సుహాస్ గారి మూవీలో కూడా యాక్ట్ చేశారు.
యెస్.
అండ్ సుహాస్తో second movie, so how do you felt?
అవును. As usual. <chuckles> అతను అంతే.
<laughs> As usual అంటే డిఫరెంట్.
అంటే నాకెక్కడ అతను నాకు ఏదో ఫ్రెండ్ అన్నట్టే ఉంటది. సో, అతనితో చేసినప్పుడు నాకు కొత్తగా అయితే అనిపియదు. I will be excited అంతేగాని, అరే! ఏంటి ఎలా చేయాలి అలా ఉండదు.
అంతేలేండి, ఏంటంటే ఇద్దరు కెరియర్లు అప్రాక్సిమేట్లీ అప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి.
అప్పుడే స్టార్ట్ అయింది. <chuckles> యాహ్! యాహ్! హ్మ్.
అండ్ యూజువల్గా విరాజీలో ఒక డిఫరెంట్ ట్రెండీ క్యారెక్టర్ చేశారు.
Yes.
అండ్ you acted with అనే Varun Sandesh గారు.
హ్మ్.
Varun Sandesh గారు లుక్ కానీ అంత భయపెట్టే విధంగా, థ్రిల్లింగ్ విధంగా ఉన్నిందనమాట.
Yeah!
So అలాంటి ఎక్స్పీరియన్స్ వరుణ్ గారితో యాక్ట్ చేసినప్పుడు how do you felt?
He is a cool guy. అలానే ఉంటారు. బయట కూడా అంతే ఉంటారు అతను. చాలా కూల్‌గా యో యో అన్నట్టు. <chuckles> యాహ్!
ఫస్ట్ ఆ లుక్ చూడగానే నీకేమనిపించింది అసలు?
నో, లిటరల్లీ షూటింగ్‌లో చూసినప్పుడు ఏంటంటే ఒక పర్సన్ మనం యాక్ట్ చేస్తున్న పర్సన్ కాబట్టి అనిపించింది. బట్ బయట కూడా అతనికి సెట్ అయింది ఆ హెయిర్ స్టైల్.
అంటే అది క్యారీ చేయమంటారా ఏంటి?
యాక్చువల్లీ అట్లా క్యారీ చేయమంటే కొడతారు ఇంకా.
Okay.
<chuckles> So, కానీ అతనికి లిటరల్లీ చాలా బాగుంది ఆ హెయిర్ స్టైల్. అంటే మనలో ఎవరైనా వేసుకుంటే చూడలేరండి మనల్ని. బట్ అతన్ని చూడగలుగుతున్నాం అంటే is so good కదా ఆ హెయిర్ స్టైల్లో. మీరు కూడా చూసుంటారు కదా, మీకు ఎలా అనిపించింది అది?
Yeah, it was different.
Yeah!
And ఈ మూవీ రిలీజ్ అయ్యి అంత మంచి రెస్పాన్స్ వస్తుంటే Varun Sandesh is back.
Back, he's back.
Yeah,
He's back with Viraaji. Actually చాలా హార్డ్ వర్క్ చేశారు. యాక్చువల్‌గా ప్రమోషన్స్‌కి కూడా లైక్ మీరు ముందు చూసుకొని ఉంటే, నాకు తెలిసి ఇప్పటి వరకు నేను చేసిన వాళ్ళు అయితే ఎవరు సపోర్ట్ అంత చేసి ఉండరేమో. But he's so good. అంటే ప్రమోషన్స్ అంతటికి చెప్పండి ఏం చేద్దాం, చెప్పండి ఏం చేద్దాం, ఇది ఉండేదన్నమాట. అతను very enthusiastic person, so good he's.
నిజంగా కుశాలిని నిజంగా చాలా చక్కగా చెప్పారు. సో మీరు ఎవరితో అయితే యాక్ట్ చేశారో వాళ్ళందరూ కూడా కూల్, Super, అట్లాంటి మంచి టీమ్స్తో కూడా మీరు వర్క్ చేశారు.
Yes. Yeah!
So all the best for your future projects.
Thank you.
ఇంకా బోల్డ్ అండ్ మంచి మంచి క్యారెక్టర్స్తో సో మీ ఫేట్ కూడా చేంజ్ అయిపోయేలా ఉండాలని కూడా కోరుకుంటున్నాను.
Thank you.
So thank you so much. Oh guys, మరి మన కుశాలిని అయితే బోల్డ్ అండ్ ముచ్చట్లు అనేది కూడా చెప్పేసింది. కేవలము తన ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ అండ్ పాస్ట్లో ఉన్న ప్రాజెక్ట్స్, యాక్ట్ చేసిన హీరోస్ కానీ ram Charan గారు, శంకర్ గారు, ఇలా బోల్డ్ ఎంతమంది గారి గురించి కూడా చెప్పేసింది. సో ఇలాంటి ఇంటర్వ్యూస్ మరెన్నో కూడా మన ఐ డ్రీమ్లో వస్తాయి. అంతవరకు take care. This is your Chanakya. See you.